ఈనాడులో వచ్చింది, జ్యోతిలో వచ్చింది
ఇదిగో 1361 ఫసలి,
వచ్చింది
అంటారు, లేకుండా ఎందుకుంటారు?
సర్వే నెంబర్ 15/1.
సాక్షిలో ఆ రెండిట్లో వచ్చిన తర్వాత వచ్చింది.
ఇదిగోండి సూదనగుంట వెంకట సుబ్బయ్య. ఇది రికార్డు మనం పుట్టించేది కాదు,
కొంతమంది దుష్టశక్తులు బయలుదేరి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారు.
మేమే హక్కులు అనుభవిస్తూ ఉన్నాం ప్రస్తుతం. ఇప్పుడు కూడా ఇది మా కిందే ఉంది. మీకు ఏ క్షణమైనా ఇందులో కొంతమంది ఎవరో రైతు వారిగా కాకుండా వచ్చిన వాళ్ళు రెండు పార్టీల వర్గాలుగా చీలి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. మేము ఏ వర్గానికి చెందిన వాళ్ళం కాదు
ఏం అవసరం లేదు. మా నాన్నోళ్ళు కష్టపడి పనిచేసి 8 ఎకరాలకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అప్పటి నుంచి మా కిందే ఉంది ఈ చేను. ఎవరికి ఈ చుట్టుపక్కల ఎవరిని కదిలించినా 70 ఏళ్ళు వయసు గల ఏ కులమైనా ఏ మనిషి అయినా ఎవరైనా ఇది అయ్యన గారి చేను అని చెప్తారు. ఎవరైనా
ఎవరు ఏం చెప్పినా కూడా మీరు నమ్మద్దు. మేమే పార్టీకి చెందిన వాళ్ళం కాదు. వైసీపీ వాళ్ళైనా వచ్చి అడిగితే మేము డాక్యుమెంట్లు ఇస్తాం, లేదు ఇంకో గవర్నమెంట్ ఇంకొక పార్టీ వాళ్ళు వచ్చినా మేము ఇస్తాం, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు.
కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఇదేం ప్రభుత్వ భూమి ఏం కాదు. మాకెక్కడ డాక్యుమెంట్స్ ప్రభుత్వ భూమి ఉన్నట్లు మాకేమీ లేవు మా దగ్గర.
మేము భూమి అమ్మల, ఒక రైతుకి కౌలుకిచ్చాం.
సీటు కూడా కట్టింది.
కౌలుకిస్తే ఆయన ఏం చేశాడో భద్రత కోసం వేసుకున్నాడు,
సగం పంట పోతుంది, పశువులు పడి గొర్రెలు పడి.
ఎందుకంటే ఇక్కడ పిల్లలు బాగా ఆడుకోవటం కానీ ఏదైనా కానీ ఆటంకంగా ఉంటుంది.
అది
బరగొడ్లు టౌన్లో కలిసిపోయింది కదా. ముందు అసలు చేనును రక్షించుకోవటానికి ఆ ఫెన్సింగ్ వేయటం జరిగింది.
మాట్లాడాడు. అతను కొన్నాళ్ళు ఆగి మళ్ళీ జనార్దన్ కాడికి పోయాడు. అతను కూడా నేను ఇవ్వటానికి వీలు కాదు పట్టా భూములు అన్నాడు. మళ్ళీ మాగుంట కాడికి పోయాడు, అక్కడ వీలు పడలా. ఆఖరికి గవర్నమెంట్ పైన అతను కోర్టుకేసాడు. నాన్నగారి పేరు సుంచరామయ్య.
ఉంది
ఇది 15 సర్వే నెంబరు 21 ఎకరా 80 సెంట్లు.
కవర్లో. అడిగితే తెద్దాం.
దీన్ని 1927లో సబ్డివిజన్ చేసి 15/1 5 ఎకరాల 10 సెంట్లు ఎడగొట్టారు.
చూపిద్ది డాక్యుమెంట్ ఉంది ఇదే.
తర్వాత మళ్ళీ ఇదే సర్వే నెంబర్లో 15/2 ఎడగొట్టారు. ఈ 1927లో కాదర్ భాష అనే అతనికి పట్టా ఇచ్చారు దీన్ని, ఈ 5 ఎకరాల 10 సెంట్లు. అతను కొన్నాళ్ళు అనబగించుకొని వాళ్ళ కుటుంబ నిమిత్తం 1946లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వాళ్ళు. 1946లో మా పెద్దనాన్న కొన్నాడు, సూదనం అంటే వెంకట సుబ్బయ్య, తండ్రి అయ్యన్న. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా ఆధీనం ఈ భూమి ఉంది. మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు. రెండోది, మేము ఏదో రకరకాల ప్రచారం చేసుకున్నారు, అవన్నీ మాకు అనవసరం. 1956లో 54లో మా నాన్నగారు అన్నదమ్ములు ఆరుగురు, వాళ్ళు ఏరుబోతూ పార్టీషన్ రాసుకొని తలా 85 సెంట్లు పంచుకున్నారు కుటుంబ నిమిత్తం. పంచుకొని గవర్నమెంట్ రికార్డు ప్రకారం పాస్ పుస్తకాలు ఇచ్చారు, అడంగలుంది, 1A ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కొంతమంది దుష్టశక్తులు బయలుదేరి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారు. ఇది రాజకీయ నాయకులకు కూడా తెలుసు ఇది పట్టా భూమి అని. వాళ్ళ కాడికి పోయి ఇళ్ల స్థలాలు ఇమ్మని కూడా చెప్పారు. అడిగితే ఈ పట్టా భూములు ఇయటానికి లేదని 2004 నుంచే పాలినేని వాసు చెప్పాడు జాన్ ప్రకాష్ అని అతనికి, నేను ఇవ్వలేను అవి పట్టా భూములు ఇళ్ల స్థలాలు కట్టిస్తామని మాట్లాడాడు. అతను కొన్నాళ్ళు ఆగి మళ్ళీ జనార్దన్ కాడికి పోయాడు. అతను కూడా నేను ఇవ్వటానికి వీలు కాదు పట్టా భూములు అన్నాడు. మళ్ళీ మాగుంట కాడికి పోయాడు, అక్కడ వీళ్ళు పడలా. ఆఖరికి గవర్నమెంట్ పైన అతను కోర్టుకేసాడు. అర్థమైందా? ఇళ్ల స్థలాలు ఇవ్వమని గవర్నమెంట్ పైన కోర్టుకేసాడు. వేసిన అతను 11 సంవత్సరాల పొడుగుతా దాన్ని బెంచ్ మీదకి తీసుకురాల కేసుని. మొన్న సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో ఆగిపోయిన కేసులన్నీ త్వరితగతిన విచారించమని హైకోర్టుకు ఆదేశాలు ఇచ్చింది ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం. అప్పుడు బెంచ్ మీదకి కేసు వచ్చింది. వాళ్ళు అమ్మలేదు కాబట్టి, వాళ్ళకి రికార్డు ఉంది కాబట్టి వాళ్ళు అనుభవించడానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పింది కోర్టు. కాబట్టి ఏంటంటే దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరైనా అపోకలు పెట్టినా కూడా వాళ్ళకి మేము సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ప్రతి వాడికి ఏంటంటే ఒక ఇల్లు గల్లా వస్తువు పడిందంటే దారిని పోయేవాడికల్లా దాని మీద దురుద్దేశమే. మేము దాదాపు మా ఫ్యామిలీ ఒక 100 మంది ఉంటాం ఈ భూమి మీద. ముఖ్యంగా నేను సన్నగారు రైతుని, నాకు 3 కూతుళ్ళు, నాకు వచ్చేది 42 సెంట్లు ఉంది. ఇదే మీరు ఎంక్వైరీ ఎక్కడ చేసుకున్నా కూడా నా భూముల గురించి మీరు మాట్లాడచ్చు. కాబట్టి ఏంటంటే ఇది ఎవరు ఏం చెప్పినా కూడా మీరు నమ్మద్దు. మేమే పార్టీకి చెందిన వాళ్ళం కాదు. వైసీపీ వాళ్ళైనా వచ్చి అడిగితే మేము డాక్యుమెంట్లు ఇస్తాం, లేదు ఇంకో గవర్నమెంట్ ఇంకొక పార్టీ వాళ్ళు వచ్చినా మేము ఇస్తాం. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. మేము భూమి అమ్మల, ఒక రైతుకి కౌలుకిచ్చాం.
సీట్లు కూడా కట్టినాం.
కౌలుకిస్తే ఆయన ఏం చేశాడో భద్రత కోసం వేసుకున్నాడు, అది తప్పేం కాదే.
తప్పు అయితే చెప్పండి. ఇప్పుడు రైతు అనేవాడు కౌలుకు తీసుకొని మాకు 1 లక్ష రూపాయలు కట్టాలా సంవత్సరానికి? ఆయన భద్రత చేసుకోకపోతే పంట ఏం పండు అంటే ఆడ ఏమమ్మి మాకు డబ్బులు ఇస్తాడు? ఇది కావాలని కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు. అవన్నీ మీరు నమ్మొద్దు దయచేసి. మీకు ఎనీ టైం ఏది కావాలన్నా మీడియాకు కానీ పత్రికా మిత్రులకు కానీ మేము అందజేయడానికి రెడీగా ఉన్నాం.
అసలే కదా ఆధీనంలోని
భూషణం కుమార్ అండ్ హరిబాబును మాట్లాడుతున్నా. మాకు ఇది 1947లో రిజిస్ట్రేషన్ అయింది ఈ ల్యాండ్. 1947లో 15/1 సర్వే నెంబర్లో ముక్తినూలపాడు గ్రామ సర్వే నెంబర్ 15/1లో సబ్ డివిజన్ అయ్యి ఉంది.
నేను చెప్తాను.
1947లో సదరు భూమి మా కిందనే ఉంది. ఇది ప్రభుత్వ భూమి కాదు.
సబ్ డివిజన్ అయింది డేట్
1947లోనే మాకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి.
1927 నేను చెప్తాను.
బ్యాచ్ ఇతను ఖాదర్ సాహిబ్ అనే అతను హెడ్ కానిస్టేబుల్గా పనిచేసే అతను 1927లో బ్యాచ్ నెంబర్ 527 నెంబర్ గల అతను వాళ్ళ హక్కుల భూమిని వాళ్ళ పూర్వీకులు మాకు 1947లో రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు.
నువ్వు చెప్పు.
మేము కొనుగోలు చేసి ఉన్నాం. అది మేము మా తాత తండ్రుల నుంచి కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఇదేం ప్రభుత్వ భూమి ఏం కాదు. మాకెక్కడ డాక్యుమెంట్స్ ప్రభుత్వ భూమి ఉన్నట్లు మాకేమీ లేవు, మా దగ్గర ఏమీ లేవు. వాళ్ళు మాకు 1947లోనే రిజిస్ట్రేషన్. అక్కడి నుంచి మాకు మా పెదనాన్న, మా పెదనాన్న తర్వాత మా నాన్నలకి, మా నాన్న తర్వాత మా అందరికీ సంక్రమించింది. మా అన్నలకి, మా చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికి కూడా. మేము 1947 నుంచి రెవెన్యూ రికార్డుల ప్రకారంగా మాకు పాస్ పుస్తకాలు అన్నీ వచ్చి ఉన్నాయి. దాని ప్రకారం మేము ఇక్కడ వ్యవసాయం అది చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా వ్యవసాయం మీరు చూస్తూనే ఉన్నారు. ఇందులో వ్యవసాయం చేసే ఉంది, శనగేసి ఉంది, తోటలు కూడా వేసి ఉన్నాయి, అయిపోయినాయి. ఇది మాకు ప్రస్తుతం మా కిందనే ఉంది. మేము బొల్లినేని అంజిబాబు అనే అతనికి ఇక్కడ గ్రామీణ రైతు వారీగా పంటలు పండించుకోవటానికి మాకు స్థలం కావాలంటే మా ల్యాండ్ మేము అతని కౌలుకి ఇవ్వటం, అంజిబాబు గారికి కౌలుకి ఇవ్వటం జరిగింది. అంత తప్ప ఏం లేవు. ఈ 5 ఎకరాలు 10 సెంట్లు మేము ఆరుగురు, మా నాన్న వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు, ఆరుగురు అన్నదమ్ములకు ఒక్కొక్కరికి 85 సెంట్ల ప్రకారం విభజించుకొని రెవెన్యూ రికార్డులో ఉంది మాకు. 1947 నుంచి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి మా దగ్గర. మేము ఇది సర్వంగా మేమే హక్కులు అనుభవిస్తూ ఉన్నాం ప్రస్తుతం ఇప్పుడు కూడా. ఇది మా కిందే ఉంది. మీకు ఏ క్షణమైనా ఇందులో కొంతమంది ఎవరో రైతు వారిగా కాకుండా వచ్చిన వాళ్ళు రెండు పార్టీల వర్గాలుగా చీలి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. మేము ఏ వర్గానికి చెందిన వాళ్ళం కాదు. మేము రైతు వారి కుటుంబంలో దీని జీవనోపాధి సాగిస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉన్నాయని తెలిస్తే మా దగ్గర ఉన్న రికార్డు మీకు అందజేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అన్ని వేళ మీకు మేము సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించవలసి కోరుతున్నాం.
సూదనగుంట కోటేశ్వరరావు మా అసలు ఈ చేనుకి మామూలుగా సూదనగుంట వెంకట సుబ్బయ్య 6 అన్నదమ్ముల్లో పెద్ద ఆయన.
సన్ ఆఫ్ అండి.
ఆయన పేరున రిజిస్టర్ జరిగింది 1947లో జరిగింది. ఇది 20 ఎకరా.
కన్వర్షన్ అయింది 20.
ఆయన కొన్న తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత సబ్ డివిజన్ 1927లోనే 5 ఎకరాల 10 సెంట్లు సబ్ డివిజన్ అయింది. ఇందులో 15/1 అది 15/2 మళ్ళీ రైతులదే, మా ఊరు రైతులే. వాళ్ళు ఆల్రెడీ అంతకుముందు నుంచే మక్తాకు కౌలుకు కూడా చేస్తున్నారు. అది చేనుగానే ఉంది, 27 ముందుకే చేనుగానే ఉంది ఇది. వాళ్ళు 4.40 సెంట్లు ఎంతవరకే. తర్వాత సబ్సిక్వెంట్గా మాకు వెంకట సుబ్బయ్య పేరు మీద 10-1 పేరు ఉంది. కావాలంటే డాక్యుమెంట్ చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను మీకు.
ఇచ్చున్నాయి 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 ఉన్నాయి డాక్యుమెంట్లు ఉన్నాయి, ఇచ్చున్నాయి.
1920 అంటారు కదా, ఆ డాక్యుమెంట్లో ఉంది. తర్వాత అందరికీ పాస్ పుస్తకాలు, 6 అన్నల తమ్ములకి 6గురికి 6 పాస్ పుస్తకాలు వచ్చినాయి. 1Bలో మా పేర్లు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటికీ పైరు వేస్తూనే ఉన్నాం. 30-40 సంవత్సరాలకు పైన ఈ ఏరియాలో నడిచేవాళ్ళు ముక్తినూతలపాడు, గుడెలపాడు కానీ ఇక్కడ ఈ కాలనీలో ఎవరిని విచారించినా ఈ చేను అయ్యన్న గారి చేను అని అంటారు. పోయినసారి ఇన్స్పెక్షన్కి వచ్చాడు శ్రీనివాసరావు గారు, ఆర్డీఓ గారు వచ్చి వరుసగా చేలు అక్కడి నుంచి చూసుకుంటూ వచ్చాడు. చూసిన తర్వాత మాతో మాట్లాడకుండా అక్కడ ఇద్దరు విట్నెస్ కోసం ఇక్కడ ఈ కాలనీలో ఉండే కుర్రోళ్ళని పిలిచారు. ఏమంటే ఎవరు చెప్పారు, మా తాతోళ్ళు ఈ చేనులో వాళ్ళ కింద మేము పనిచేసాం, తర్వాత మా నాన్నోళ్ళు చేశారు, ఇప్పుడు కూడా చేను వాళ్ళదేనండి, అయ్యన గారి చేను అంటే ఎవరైనా చెబుతారు. 47 నుంచి మేము ఏదో ఒక పైరు వేసుకుంటూనే ఉండే, మేము ఎవరికి అమ్మటం కానీ ఏది చేయలే. ప్రస్తుతానికి అంతా రికార్డు అంతా మా చేతిలో ఉంది, మేము పనిచేస్తూనే ఉన్నాం. 47లో కొన్న కాడి నుంచి మేము కొన్నాం. ఇక అప్పటి నుంచి మా అన్ని రికార్డు మాకుంది. అది ఎకరాలు 40 సెంట్లు, 15/2Bలు 12 మొత్తం 12 ఎకరాల 30 సెంట్లు, మొత్తం 21 80 సెంట్లు మొత్తం ఉంది. గవర్నమెంట్ వాళ్ళే ఆ చెరువు అని వాళ్ళే చెప్పుకున్నారు. కోర్టులో కూడా పలానా వెంకట సుబ్బయ్య డాక్యుమెంట్ సిలార్ సాహెబ్ కొడుకు మస్తాను వాళ్ళ చెల్లెల ద్వారా ఈ ఒక రిజిస్టర్ చేయించుకున్నారు. వాళ్ళు ఇప్పటికి still they are enjoying, they are not alienating the land. All the 5 acre cents are enjoyed by the 6 persons of Ayyanna. ఇప్పుడు నగ్న సత్యం ఉందండి ఇందులో. రాజకీయం కానీ ఇంకో గొడవలు కానీ ఏం అవసరం లేదు. మా నాన్నోళ్ళు కష్టపడి పనిచేసి 8 ఎకరాలకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అప్పటి నుంచి మా కిందే ఉంది ఈ చేను. ఎవరికి ఈ చుట్టుపక్కల ఎవరిని కదిలించినా 70 ఏళ్ళు వయసు గల ఏ కులమైనా ఏ మనిషి అయినా ఎవరైనా ఇది అయ్యన గారి చేను అని చెప్తారు. ఎవరైనా విచారించుకోండి. ఇక్కడ ఇక దాంట్లో తిరిగే లేదు. ఫస్ట్ నుంచి మేమే అనుభవిస్తున్నాం. మాకు కావాల్సిన సఫిషియంట్ రికార్డు ఉంది, కోర్టు అన్ని రికార్డులు అంత వివరంగా ఉంది. ఇంకెవరికైనా ఏదైనా డౌట్ ఉంటే మేము దానికి సమాధానం చెప్పడానికి we are ready to answer.
కోసం ఈ గేదెలు పడకుండా ప్రొటెక్షన్ చేసుకుంటున్నాం.
చేను పైరు
పంట సగం పంట పోతుంది, పశువులు పడి, గొర్రెలు పడి.
ఎందుకంటే ఇక్కడ పిల్లలు బాగా ఆడుకోవటం కానీ ఏదైనా కానీ ఆటంకంగా ఉంటుంది.
పందులు అంటే ఎక్కువ.
బరగొడ్లు టౌన్లో కలిసిపోయింది కదా. ముందు అసలు చేనును రక్షించుకోవటానికి ఆ ఫెన్సింగ్ వేయటం జరిగింది. ఏదో ఒక పైరు వేయాలి కదా అని. ఈ మురికి నీరు కూడా వస్తుంది. అందువల్ల దాన్ని ఏదైనా చేసి ఏదైనా ఆయన ఏదో చెట్ల అదిగో అక్కడ ఆ చేను కూడా తీసుకోలే ఈ ఏడు.
ఈ కాలనీలో మురికి నీరంతా ఇటే పెడుతున్నారండి.
ఇప్పుడు ఎవరు ఎందుకండి ఇదంతా? ఈ చేను నిన్నటిదాకా పైరు ఉంది, నిన్నటిదాకా శనగ ఉంది, పైరు
శనగేసాం సార్.
శనగ పైరు ఉంది. అప్పటి నుంచి మేము వేసుకుంటానే ఉన్నాం.
ఈ పందుల సెక్యూరిటీ కోసం మేము ఇది చేసుకున్నాం. బుడబుక్కల పందులు శనగేస్తే సగం శనగ తినేసింది.
లేనిపోయిన మాటలు చెప్పడం దయచేసి ఎవరూ నమ్మద్దండి. మీరు కరెక్ట్గా అనుభవిస్తుంది మేము, కొనుక్కుంది మేము. ఇందులో రాజకీయం లేదు, ఇంకొక వేరే విషయం లేదు. ఇప్పుడు ఎన్నేళ్ళు అయిందండి? 47 అంటే 53, 53, 73, 80 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాం. ఇప్పుడు 80 సంవత్సరాలు, 80, 85 ఏళ్ళు ముసలోళ్ళని ఉన్నాను కలిస్తే ముక్తినూతలపాడు, గుడిగండ్లపాడులో ఈ చేను ఎవరిదో చెబుతారు. దీనికి జడ్జిమెంట్ కోర్టులు కూడా అవసరం లేదు. 80 సంవత్సరాల వయసు గల ఏ ముసలోడిని కదిలించినా పలానోళ్ళు అయ్యన గారి చేను అని ఖచ్చితంగా బల్లగుద్ది చెబుతారు. మేము ఇందులో ఏం పొరపాటు చేయట్లేదు, మేమేం మోసం చేయట్లేదు.